ఏం భయపడొద్దు, నేను చూసుకుంటా అన్ని.
ఆ.
ఎవరేమన్నారా?
ఎవరు నేను చేసుకొని నేను మెచ్చుకొని చేసుకొని వచ్చినాను.
ఆ,
నీ ఎవరు ఎవరు వచ్చినా ఎదపడను.
ఆ.
చూతాం, ఎవరు వస్తారో చూతాం.
ఎవరున్నారు ఇంట్లో?
ఎవరు ఇంకొకరు ఉన్నారు.
ఆ, ఇంకెవరున్నారా?
వరి వరి నువ్వు తెలుసు లేకుండా చేసుకుంది చేసుకో. పెన్లా ఉంది, పెన్లా ఉంది, పెన్లా
కాదు అమ్మా, ఎవరు ఉన్నారంట?
ఎలా ఉందంటే నువ్వు ఎట్లా చేసుకున్నావు మళ్ళీ
ఉంది,
మరి నువ్వు ఎట్లా అంటగట్టినావు?
తెలవకుండా?
పెళ్లి చేసుకున్నావు.
నాకు తెలియదు కదా, నేను
నేను ఉన్నా కానీ నాకు ఇద్దరు కావాలా, ఇద్దరు పిల్లలు కావాలా.
తెలుసు నీకిద్దరా? కాదు, ఆయమ్మ ఆయమ్మ తంటే
మేము ఇయ్యమట
ఆయమ్మ ఊతాము ఇంటి
అమ్మ పిలిచి మళ్ళీ చూద్దాం ముఖమన్నా
కదా కదా రానే
చూద్దాం, కొడుతుందేమో.
అద్దు.
ఏమో
ఏ
అమ్మా
పెండ్లాం పిల్లలు పెట్టుకొని మనవన్లు పెట్టుకొని మనవరాన్లు పెట్టుకొని రెండో పెళ్లి చేసుకొచ్చుకుంటాడా ఈ పెద్ద మనిషి? ముసలోడు తొంభై ఏళ్ళు అయినాయి.
ఏమి అట్లా అంటుంది అమ్మ?
ఆ తొంభై ఏళ్ళ ముసలోడైనాడు.
ఏదైతే బెడబడి దొబ్బుదాము.
ఆయ్ కాదు, ఇది మీ మీ తల్లి, ఇది ఎక్కడుంది మీ తల్లి?
మెడవాడి పంపితే ఎట్లా పంపిస్తాము? నేను ఎక్కడ పోతాను?
మా అమ్మ ఈడ ఉంది.
మరి ఎట్టిచ్చినావు ఇంతమందిని పెట్టుకొని మమ్మల్ని అడగండి.
పదివేలు కట్నం ఇచ్చి ఇచ్చినా నువ్వేం నీకు తెలుసా?
నువ్వు కట్నం మస్తుగా ఇస్తావు, నువ్వు కట్నం దండిగిస్తావు, నువ్వు దండిగా ఇస్తావు.
ముందు నువ్వు ఇస్తావు నీకు తెలుసా? నేను తెలవదు,
వీళ్ళంతా ఎక్కడ పోవాలా?
నీ మాటలు పని లేను, ఊకి పోవాల్సిందే బయటికి.
అవన్నీలే అవన్నీలే మట్టంగా చెప్పినట్లు వినాలా?
నీకు తెలియదు.
ఇంట్లోకి అడుగు పెట్టను నేను,
పెడితే పోతా, ఇప్పుడు వస్తా ఏం చెప్తావు?
పోవాల్సిందే.
బయటకు పంపుతాం.
ఈ
డబ్బని
నాకు అసలు పెద్ద పనిలా వచ్చింది, పెద్ద పనిలా.
కాదు, ఈ ఇంట్లో నేనన్నా ఉండాలా, ఆ అమ్మన్నా ఉండాలా?
ఆ ఊద్దాం రే, ఊద్దాం ఊద్దాం.
మన మన ఇద్దరు సంసారానికి అడ్డము.
అడ్డం మనకు. అవు
పోదాము దా. మా బెడ్రూమ్ ఎక్కడుంది? బెడ్రూము ఎక్కడుంది?
అవు ఇదిగో ఇక్కడే పుడతా, వాకలేస్తాం వాకలేస్తాం
అమ్మ కొడుతుంది. ఆ అమ్మ కూర్చుని చూసింది.
కొడతా పా, దుబ్బుదాం అట్లా.
నన్నే పది లక్షలు ఇచ్చి కట్టుకున్నాడు.
పదివేలు ఇచ్చినా
మా మా పది లక్షలు మాకిచ్చి మీరు గడ్డన పోండి, దాటండి.
ఎడికిస్తాం మీకు ఎడికిస్తాం?
అమ్మ నువ్వు చెప్పమ్మా.
ఇవ్వాల్సిందే. తప్పు తప్పు.
మేము ముందు ఇచ్చినా కదా, ముందు తెలాలి నీకు.
మీరు మీరు ఇచ్చిండేది పిల్లలు మనవన్లు మనవరాన్లు పెట్టుకొని ఎట్లా ఇచ్చినావు?
అంటే ముందు తెల్లా నీకు, ముందు తెల్చాలి కదా,
ఇయ్యకూడదు, ఎట్టిచ్చినావు?
ముందు నీకు తెలాల, మాకేమి?
అట్లలే, మీది తప్పు.
మేము ఇచ్చినాం అయిపోయా.
మేము ఉండు అమ్మ, నువ్వు ఉండు, నువ్వు ఉండు, నువ్వు ఉండు.
మాది మాది రూల్ ఉంది. పెద్ద పెళ్ళాంది పెద్ద పెళ్ళాంది పెద్ద పెళ్ళాంది రూల్ ఉంది.
నేనా నేను మాట్లాడుతున్నా, అక్క నువ్వు మాట్లాడు. మేము సంవత్సరమే ప్రేమించుకుంటున్నాము.
సరే.
అప్పటి నుంచి ఏం చేసినావు?
సంవత్సరం నుంచి. అప్పటి నుంచి నువ్వు ఏం చేసినావు?
అప్పటి నుంచి తెల్లా నీకు.
సంవత్సరం నుండి ప్రేమించుకున్నాం మేము.
మేము విజయవాడ, అనంతపురము, తాడిపత్రి, ఉషనాపురము అడంతా పాటలతో తాళాలతో ఆడి ప్రేమించుకున్నాము. అంతవరకు నువ్వు ఏం చేస్తుంది?
ఏం చేస్తే
పుట్టలో వస్తుందా?
ఊరు అప్పుడు అడగకూడదా? అప్పుడు అడగకూడదా?
అప్పుడు అడగకూడదా? ఇప్పుడు ఇది ఇల్లు ఎవరిది?
చేసుకొచ్చినాక తాళబట్టు కట్టినాక ఇప్పుడు వద్దంటావా?
ఇల్లు ఎవరిది? ఇల్లు ఎవరిది?
ఇంట్లో ఎవరిది?
నాదే చేసుకొచ్చినాము.
మళ్ళీ ఆయన ఎవరు అడ్డము? ఎవరు చేసుకున్నావా?
అప్పుడు చేసుకుంటే నువ్వు నువ్వు ఇద్దరు ఇద్దరు ఉండాలని.
నువ్వు అంటివి.
ఇప్పుడు ఇప్పుడు వద్దు, ఇంకా నువ్వు బాగు బాగుండవు కాబట్టి నువ్వు బాగుండవు, ఇంకా ఆ మంచిని ఊస్తాం బయటికి.
అవును, పంపి అమ్మని.
పంపిస్తాం పా పా ఇంకా బా పా బయటికి బా బయటికి బా పా పో ఎట్లా పోతాను?
కాదు.
వాండి బేటికి వాండి, బేటికి బేటికి పోవాలా మీరు అందరు బేటికి పోవాలా, ఇద్దరు వచ్చిన వాళ్ళు ముగ్గురు బేటికి పోవాలా.
కాదు
మేము పది లక్షలు కట్టలు ఇచ్చినాము, పంపిస్తున్నాము.
లేక లేకుంటే ఇంక ఇదే అదే పీసు.
అయ్యి అట్లా పంపించము. ఎట్లా పంపిస్తాము?
బేటికి పోతారా మరి?
మేమే బయటకు పోవాలంట.
ఇది కావాలా పీసు, పీసు ఏట్లు,
కాదు
నీ పీకులు దాన్ని ఉరుకుతాయి.
పీసు ఏట్లు కావాలా చెప్పండి.
కాదు, నువ్వు ఎవరు లేరు, నువ్వు పెళ్లి నన్నే చేసుకుంటావు అన్నావు.
చూస్తాను చూస్తాను అందరినీ.
అవు
మళ్ళీ ఇవేక్కడ వచ్చింది?
మళ్ళీ ఇంట్లోకి వస్తే ఏం లేరు,
ఏం చెప్తుంది ఏం చెప్తుంది రోజు ఉంటుంది.
ఏంది బండ కూడా పోతుంది. నా మానము నా సంసారం నాశనం అయిపోయింది. మమ్మీ ఇట్లా
ఏం పర్లేదులే,
ఏం కాదులే, ఆయమ్మ బయటికి
అయిపోయింది.
బయటకు చెబుతాలే.
దొబ్బుతారులే. ఆయమ్మ వద్దులే.
నాకే నాకు తొందరగా నాకు సంసారము మంచిగా చేసేటట్లు చూడు.
పోదారా, మన ఇంట్లో పోదారా, ఇంట్లో పోదారా, ఇంట్లోకి ఇంటే
రానియను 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 ఎవరిని రానియను
పట్టుకుంటుంది కాదు.
ఇంట్లో పోదారా, ఇంట్లోకి.
రానియను.
ఫస్ట్ మంగళారతి ఇచ్చి లోపల తీసుకోపోమను.
ఇస్తారులే,
మంగళారతి
మంగళ ఆవు మంగళారతి
మంగళారతి ఇస్తారు.
మంగళారతి కాదు, ఈ ఆరతి ఇస్తాను. పొరక పొరకయ్యే అట్లు ఆరతి ఇస్తాను, మంచిగా
నాకు
ఇయ్యాల ఇయ్యాలి ఇప్పుడు.
దిగదీస్తాను, ఇట్లా దిగదీస్తాను ఇట్లా.
అమ్మా కాదు అబ్బా, నువ్వు నాకు ముందే చెప్పింటే బాగుంటుండే.
ఆరతి ఇదే, ఆరతి ఆరతి ఇదే, ఆరతి ఇదే. మీ అత్త మీ అత్త మీ తల్లి తల్లి కూడా తీయను,
ముందు చెప్పంటే నువ్వు తంపు,
ఆట తీయాల.
తీయకూడదు.
నాకి నాకి
నువ్వు చేయకూడదు.
నువ్వే తల్లివి, నువ్వే రమ్మా.
కాదు, నాకి అంటే ఒప్పుకునిందా?
లేలే వాళ్ళని ఊతాం.
ఒప్పుకుందిలే, ఒప్పుకుంది, ఒప్పుకున్నట్టే. ఇంకా ఒప్పుకున్నట్టే.
ఒప్పుకున్నట్లేనా? సరేలే, ఉండు ఉండు, దండ వేసుకుంటాను. దండ
ఈ దాంట్లో ఉండనే లేదు.
ఉండండి, ఆడుకోకటి.
అట్లనాలే అట్లనాలే.
మంగళారతి బాగా. ఆనమ్మ మా పెళ్లి మా పెళ్లి డాన్స్ ఆడు.
ఆడు డాన్స్ ఆడాలా ఇద్దరు లేదు.
మా పెళ్లి మా పెళ్లి మా పెళ్లి. ఆ అమ్మాయి ఏమనదా?
అమ్మ ఏమనలే, ఏమనలే.
అంటే కొడతాదేమో కొడతాదేమో చెప్పలేము.
ఎట్లా మరి సంసారం చేసేది మన ఇద్దరము?
మనం ఆడ చూస్తాం, సాధ్యమైనంత పోరాడదాము, పోరాడి అవతల దాకా ఊపుతాము.
వేరే ఇంటికి పోదాం, వేరే ఇంటికి కట్టి వేరే ఇంట్లో.
ఆహా అట్లా నిన్ను ప్రేమించుకున్నామమ్మా,
మళ్ళీ అడ్డము కదా
అమ్మా,
బాగుండవు, ఊపుదాం ఊపుతాం.
ఆయమ్మ, ఆయమ్మ అడ్డము.
ఆ రూమ్లో ఉంటారులే.
ఏం అడ్డం, అందుకే ఊపుతాం.
సరేలే, అట్లయితే లోపలికి
పో పో పో.
రాని
మళ్ళీ ఏమన్నా అంటున్నావమ్మా?
నువ్వు రే అటు పో, బయట పో.
బయటికి పో.
రానియను, అట్లా రానియను రానియను.
మళ్ళీ ఇప్పటి వరకు మందులు ఇచ్చా, అన్ని ఇచ్చా.
డబ్బులు వరకట్నం ఇయ్యాల మాకు, వరకట్నం. మేము ఎట్లా బతకాలా మరి? నువ్వు మరి నా నా మొగుడు నా భర్తను చేసుకొని నువ్వు పోతే మరి నాకే మాకు చెప్పలే మీరు, మాకు చెప్పలే, మాకు చెప్ప.
ఏమి అమ్మ ఇట్లా మాట్లాడుతుంది ఇప్పుడు? నాకు చెప్పలేదమ్మా తల్లి. ఏ అప్ప నాకు చెప్పలేదు, నేను ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు, నువ్వు నాకు ఇష్టమైనావు.
అంటే వాళ్ళ మాట ఈను, నా మాట మేము అడుగుతున్నాం కాబట్టి మాకు ఇయ్యి ఆ రోజు ఆ రోజు మరి
ఎవరు తప్ప ఇంట్లో నువ్వన్నా చెప్పప్పా.
ఇవన్నీ పనికిరావు, ఊకు మాటలు మాట్లాడుతుంది, బయటకు దొబ్బితే అప్పుడు
మాకు ఇయ్యి.
మళ్ళీ బయటకు డబ్బు
అర్థమవుతుంది. పా పా.
అమ్మ దబ్బవను, ఇద్దరిని దబ్బుతాను, ఇద్దరిని దబ్బుతాను.
ఏమి అమ్మా మమ్మీ
ఏమద్దులే అమ్మ, బయటికి
మా
నా
పోతాయప్ప.
మీ మీ
సంసారం పాడు చేస్తాడు.
ఎవరు ఏం చేయడండి, ఎందుకు చేస్తాడు?
మమ్మీని దబ్బుతాను, మీ మమ్మీని దబ్బుతాను, నిన్ను దబ్బుతాను, మీ మొగుడిని దబ్బుతాను.
పది లక్షలు కట్నం ఇచ్చినాము, ఎందుకు ఇస్తాము?
అబ్బాయి నాకు నేను
ఇద్దరు ఉన్నారు.
అందరినీ అంద అందరినీ
ఇట్లుంటే సంసారం చేయలేను.
వదనేమో ఊతావురా, చూద్దాం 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 చూద్దాం
దబ్బుతాను. ఎవరినిలా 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 ఆహా
బయటికి పో నువ్వు.
చూద్దాము చూద్దామంటే
మమ్మీ నువ్వు కూడా చెప్పు, బయటికి పో.
ఎవరిని ఆహా అందరినీ అందరి అందరినీ ఎవరు మీరు? ఎవరు ఎవరు? పాండి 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 పాండి
ఏమింత రామాయణం అయిపోయింది?
ఎవరని అన్యక అయితే మనము మీ ఏడన్నా రూమ్ తీసుకున్నాము ఊరికే.
పాండి.
అదే ఈ రూమ్ తీసుకోరు.
యాడ నువ్వేం చెప్పినావు ఆ రోజు?
ఈ రూమ్ లేక రాండి, ఈ రూమ్ ఇస్తాం.
ఆ రూమ్ లేకపోదప్పా.
మా రూమ్ లేక.
యా అదిగో మాదే యారు నెకిలే. ఏ మీదేముంది, మీదేముంది అని మీదేమి లేదు. నేను చెప్తేనే నేను చెప్తేనే నేను చెప్తే మీరు లేకపోతే
కాదు మమ్మీ, కాదు మమ్మీ, నువ్వు ఆ రోజు ఏమన్నావు? ఇల్లు పెద్దది ఉంది అంత ఉంది అని చెప్తుంది.
ఇల్లు పెద్దదే ఉంది చెప్పినాడు. మళ్ళా ఆ అమ్మది ఆ రూమ్ ఉందిలే, ఆ రూమ్ లేకపోతే మీరు ఈ రూమ్ తీసుకోరు.
మళ్ళీ ఈ రోజు చూడు అమ్మా, నువ్వు ఆ రూమ్ లో ఉండు, మేము ఈ రూమ్ లో ఉంటాం.
అట్లా ఆ రూమ్ ఉంటారు అంతే కదా.
అంతే,
ఏమంటావు?
అట్లా ఏం కూడదు.
ఇంట్లో నుండి వద్దాను.
వరకట్నం తెచ్చియండి.
వరకట్నం ఇచ్చినామమ్మా తల్లి.
ఇస్తాంలే, మా ఇచ్చినాం, అయిపోకి ఇచ్చినామని అయిపోకి
ఇది ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు?
అమ్మా ఏమ్మా ఎవరికి ఇచ్చినావు?
ఇచ్చినాం.
ఎవరికి ఇచ్చినావు?
అక్క పెళ్లి కొడుకు ఇచ్చినాం.
మళ్ళీ నువ్వేం లేవు.
యమను మాకు యమను మాకు యమను మాకు యమంటే మాకు ఇస్తే మేము ఊరికే ఉంటాం.
పెళ్లి కొడుకు తోలు పెట్టుకున్నాడు, మనం ఏం చేస్తాం? ఇస్తాంలే, పెళ్లి కొడుకు ఇస్తాంలే.
అంటే ఇప్పుడు వరకట్నం ఇస్తాడు, బాగానే ఉంది. అప్పుడు మా సంసారానికి ఏం అడ్డం రావు కదా.
మేము ఎక్కడ పోవాలా?
మీరు చేసుకోండి మీ సంసారం, మీరు మా సంసారం మేము చేసుకుంటాం.
ఇస్తాంలే.
నీకేం కావాలో పది లక్షలు కావాలంతేనా? సరేలే, నువ్వు ఈ పది లక్షలు
ఏడ తెచ్చిస్తున్నా? ఇంకో మీ మీ అమ్మ నాడు ఇంకో పది లక్షలు ఇవ్వను.
ఇచ్చినా సార్.
కాదమ్మా,
అయ్యో మోసమే అన్ని.
పొద్దు ఏ పది లక్షలు గట్ట చేసుకుంటారు.
లేకపోతే మనకు వద్దులే, వద్దు బా, ఏమొద్దు
నాకు పెళ్ళి వద్దు, ఏమొద్దు, వద్దు.
పాండి తల్లి పిల్ల తల్లి పిల్ల పాండి, వెళ్ళిపోండి కొద్ది
ఏమొద్దులే.
మనం పోయి స్టేషన్లో రిపోర్ట్ ఇస్తాం.
పాండి
రిపోర్ట్ ఇస్తాను పా.
వెళ్ళిపోండి.
నాకు పెళ్ళి వద్దు, ఏమొద్దు, ఇంత మోసం చేస్తారా మీరు?
వచ్చి వచ్చి మరి వచ్చిందా పట్టుకొని పాండి, వచ్చిందా పట్టుకొని పాండి పాండి.
పోతాము స్టేషన్కి పోయి వస్తామా,
ఇచ్చిపోతాం,
అదే తల్లి
స్టేషన్కి పోయి వస్తామా?
మిమ్మల్ని పట్టిస్తాం పోయి.
తల్లి బిడ్డ చీరలన్నీ చేసుకోండి,
నువ్వు ఇంత మోసం చేస్తావా?
చీరలన్నీ చేసుకోండి.
ముసలోడు చేసిలేదు,
నువ్వు అట్లా
ఉం?
నువ్వే చేసిలేదు.
కాదు, పది లక్షలు ఇస్తే ఇంకా పది లక్షలు ఇస్తా కానీ ఇది చేసుకున్నాను మళ్ళీ ఇస్తే ఇప్పుడు రా- రగడ రగడ చేస్తాది ఇంట్లో.
ఆ, ఏంటికి పది లక్షలు ఇస్తామా? పది లక్షలు ఇయ్యం.
కాదు, ఆ, రగడ రగడ చేస్తా రగడ చేస్తాను నాకు గొప్పే అక్క. ఇట్లయితే ఇంక మళ్ళీ పది లక్షలు ఇచ్చి ఇంట్లోకి వస్తావని నేను ఆలోచించిన.
ఆ, రెండు వేలు ఇయ్యం అట్లా, మా కాడ లేదు.
ఆ,
స్టేషన్ పోయి
పండి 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 పండి
పో ఇప్పుడు పోరి పోరి.
నా దండ, నా దండ
పండి.
నువ్వు కూడా పది లక్షలు మాకు ఎన్నికి
వస్తాము, నీ కథ చెప్తాము.
ఆ, ఆ.
అప్పుడు నీకు చేస్తాము, లేకపోతే పది లక్షలు ఇస్తేనే.
పది లక్షలు తీసుకుని మోసం చేస్తారా?
చూస్తాం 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 పా చూస్తాం పా మిమ్మల్ని, ఊరికే కాదు, పండి.
ఆ, చూస్తాము. ఆ, పదండి. పోతాం.